హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. ఈ రాశి వారికి ఈరోజు మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యం అనుకూలించును. మీ ఆదాయ వనరులు అనూహ్యంగా పెరుగుతాయి. మీ సంకల్ప శక్తి పెరిగి మిమ్మల్ని విజయానికి దగ్గర చేస్తుంది. స్త్రీలు కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు నియంత్రించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలంగా లేదు. ఉద్యోగం చేసే ప్రాంతంలో పై అధికారులతో సహ ఉద్యోగులతో ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారపరంగా ఇబ్బందులు చికాకులు ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టును. విద్యార్థులు కష్టపడాల్సిన సమయం. కుటుంబ సమస్యలు మానసిక ఆందోళనలు కలుగును. రాహుకాల సమయంలో అమ్మవారి వద్ద నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడం మంచిది. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంతో ఆనందముగా గడుపుతారు. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి. వ్యాపారంలో లాభాలు ఉండును. స్నేహితులు బంధువుల నుండి గౌరవం గుర్తింపు పొందుతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కలిసి వచ్చును. స్నేహితుల వలన లాభాలు ఉండును. శుభవార్తలు వింటారు. శత్రువులపై విజయం సాధిస్తారు. ప్రభుత్వం నుండి సహాయం అందుతుంది. మరింత శుభలాభాలు పొందుతారు. నూతన గృహ నిర్మాణం కొనుగోలు చేసే అవకాశం ఉంది. విలువైన వస్తువులు కొనుగోలుకు డబ్బును ఖర్చు చేసే అవకాశం ఉంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. మరింత శుభ ఫలితాలు పొందుతారు. ఈరోజు మీకు మధ్యస్థముగా ఉంటుంది. ఉద్యోగులకు ఉద్యోగంలో పై అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. కుటుంబ సమస్యలు ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. మీరు కొత్త విషయాలను అధ్యయనం చేస్తారు. విద్యార్థులు విద్యా విషయాల్లో రాణిస్తారు. పోటీ పరీక్షలలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ వాగ్దాటి వలన గౌరవం పొందుతారు. వృత్తిలో పురోగతి, ఆనందం, ఆరోగ్యం అనుకూలించును. సంపదలో పెరుగుదల ఉంటుంది. కుటుంబ సమస్యలు ఇబ్బంది పెడతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ సహోద్యోగులు స్నేహితుల ప్రశంసలు పొందుతారు. మీరు చాలా ముఖ్యమైన జ్ఞానాన్ని పొందుతారు. మీరు స్ఫూర్తిదాయకమైన వ్యక్తుల సంస్థలో ఉంటారు. కుటుంబ సభ్యులతో ఆనందముగా గడుపుతారు. క్రమశిక్షణ, ధైర్యంతో ప్రణాళికలను అమలు చేసి విజయం సాధిస్తారు. భాగస్వామ్య వ్యాపారాన్ని జాగ్రత్తగా నడుపుతారు. సంస్థాగతమైన ఖర్చులను తగ్గించుకుంటే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పై అధికారుల నుంచి పని ఒత్తిళ్లు ఎదురవుతాయి. గతంలోని సమస్యలు కొలిక్కి వస్తాయి. నూతన గృహం కొనుగోలు చేస్తారు. సమస్త దోషాలు తొలగి వ్యాపారాలలో రాణిస్తారు. విద్యార్థుల్లో చదువుల్లో పైకి వస్తారు. సాయంకాల సమయంలో అమ్మవారికి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. ఖర్చులను నియంత్రించుకోవాలి. దైవబలం పెరుగుతుంది. పరిశోధనా రంగానికి సంబంధించిన నూతన విషయాలను కనుగొంటారు. మీ అధికారం విస్తరిస్తుంది.
మీ అధికారం వల్ల వివిధ అధికారిక కార్యకలాపాల్లో విరివిగా పాల్గొంటారు. సంతానపరంగా విజయం లభిస్తుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. శుభవార్తలు వస్తాయి. ఈరోజు అధిక ఖర్చులతో మొదలైనప్పటికీ అవి ఉపయోగకరంగా ఉంటాయి. ఆత్మ సంతృప్తిని, వ్యక్తిగత అభివృద్ధిని కలిగిస్తాయి. ఆధ్యాత్మిక ఆలోచనలతో సంవత్సరాన్ని స్వాగతం పలుకుతారు. కుటుంబంలో భాగస్వామితో అన్యోన్యతను పెంచుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. మాట పట్టింపులు లేకుండా, వాగ్వాదములకు చోటు ఇవ్వకుండా ముందుకు సాగాలి. కొత్త వ్యక్తుల పరిచయాలు లాభాలు వచ్చినప్పటికీ వాటిని దుర్వినియోగము కాకుండా అనుకూలంగా మరచుకోవాలి. సంతానము అభివృద్ధి కొరకు ఆలోచిస్తారు. ఈ రాశి వారికి ఈరోజు సంతోషంగా శుభవార్తలతో వృత్తిపరమైన అభివృద్ధితో మొదలు అవుతుంది. కుటుంబ సభ్యులతో, సంతానంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో చిన్ననాటి స్నేహితుల పలకరింపులతో ఉత్సాహంగా గడుస్తుంది. ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శిస్తారు. తండ్రి నుంచి దూర ప్రదేశాల నుంచి విలువైన బహుమానాలు అందుకుంటారు. వృత్తిలో గౌరవం, ఆదాయపరమైన పెరుగుదల, ఆశించిన ప్రదేశములకు స్థానచలనములు, ప్రయత్నాలు అనుకూలంగా ఉండడం ఆనందాన్ని ఇస్తాయి. అధిక బాధ్యతలు, శ్రమ ఉంటాయి. గౌరవం పెరుగుతుంది. ఇతరులకు సహకరిస్తారు. వృత్తిపరంగా ఉన్నతాధికారుల సహకారంతో పనులు నెరవేరుస్తారు. నూతన విషయాలు నేర్చుకుంటారు. తోబుట్టువులతో నిదానం అవసరం. నూతన బాధ్యతలు అధికముగా ఉండడం వల్ల ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందిని పడతారు. ఆత్మీయుల సహకారంతో కోరుకున్న విషయంలో పనులు ముందుకు సాగుతాయి. భాగస్వామి సంబంధ అంశాలు కొలిక్కి వస్తాయి. దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు. ఈ రోజుకు అధిక ఖర్చులు ఉన్నప్పటికీ అవి సంతోషాన్ని, ఉపయోగపడ్డాన్ని విద్యాపరంగా అభివృద్ధి పరంగా ఉంటుంది. పెద్దలు, గురువులు ఆశీస్సులతో ముందుకు సాగుతారు. ఆత్మీయ వ్యక్తుల సహకారం మీకు మనోధైర్యాన్ని ఇస్తుంది. విదేశీ ప్రయత్నం చేయువారికి చాలా వరకు అనుకూలంగా ఉంది. సంతానానికి అభివృద్ధికరంగా విదేశీపరమైన విద్యకి అవకాశంగా సూచనలు ఉన్నాయి. వృత్తిపరమైన వైరాగ్యంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వృత్తిపరంగా సంబంధం లేని వ్యక్తుల విమర్శలు చికాకును కలిగిస్తాయి. వాహనములను నడిపేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఇష్ట దైవారాధన శుభప్రదం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.